అయ్యగారు ఎన్ని ముళ్ళు వేయాలి?
3.
ఒకటి ఎక్కువ అవుతుంది.
ఒకటి ఎక్కువైతే నువ్వు ఎగిరిపోతావు.
ఎటు మరి ఒకటి తక్కువ అవుతుంది.
తక్కువ అయితే పొల పరారు
ఎటు పరారు
దగ్గుతే దగ్గుతే తెలుసుకుంటారా
అంటే ఇప్పుడు మీ ఇద్దరం బరాబర్ ఉండాలంటే ఎన్ని ముళ్ళు వేయాలి?
3.
అమ్మా మూడు ముళ్ళు ఎత్తానున్నాడే. రామ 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 రామ. రాజగా రపాల రాజు రామ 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 రామ. అయ్యగారు ఎట్లుక్కుంటేస్తాను? లేవట్టుకోవాలి, ఎట్లుక్కుంటేస్తాను నాకు ఎరికే.
ఎట్లా
అంటే కోడి కోడి పెడితే లేస్తారు అయ్యగారు, పెడితే నాకు
ఏడ పెడతాను నువ్వు కోతి?
మనకి ఎవరికి సంచి పెద్దగా అంటే మళ్ళీ నువ్వు సంచి అడిగిస్తాను.
మరి లే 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 పొద్దు పోతుంది లే.
అరే
కలిమితోటి కళ్యాణమయ్యా, కలిమితోటి కళ్యాణమయ్యా, కళ్యాణము అప్పుడు అల్లుడు కానాడు ధర్మరాజు అయ్యా వీరచక్ర మహారాజా. అగో ఇక్కడ లగ్గం ఒక్కటయింది. 4 రోజులకు నాగవెల్లి మా ఢిల్లీ పట్టములనయ్యా.
మీ బిడ్డను తయారు చేసి నాకు నా నగరము తీసుకపోతామన్నప్పుడు అప్పటికిప్పటికి అంటారు తల్లులారా, ఆడవిల్లా పుట్టినాడు నా ఇంట్లో లక్ష్మీదేవి వచ్చిందో కన్నులు సంబరపడతారు. ఆడవిల్ల పుట్టినాడు సంభ్రమం పెరిగితే ఆడంగా సంభ్రమం పాడంగా సంభ్రమం. పెళ్లి చేసినాక ఆ బిడ్డను అత్తగారింటికి దాగదోలు తండ్రి కటుకుడైన కన్న తండ్రికి కన్నీరు రాక తప్పుతుందా? కటుకురాలైన కన్న తల్లి ఏడవక తప్పుతుందా తల్లులారా? ఆ బిడ్డకు చూడు ఉడకంగా ఉడవాల బియ్యం పోసి, రావే బిడ్డ, నువ్వు పుట్టిన ఇల్లు వదిలి మెట్టినింటికి నువ్వు పోతావా? ఇవాళ నిన్ను కన్నవు కాని బిడ్డ నీ రాతగనలేదు. అరే రే రే అంగట్ల గొడ్డోతికే నిల్లు అవతలింటికి సాగదోరే కర్మార్చనా బిడ్డ. నువ్వు పుట్టిన ఇల్లు వదిలి మెట్టినింటికి పోయినా అయ్యో గించల పెడితే అవతల ఎట్లా పెట్టాలి? అవో పుట్టిన ఇల్లు వదిలి మెట్టినింటికి పోయినాక బిడ్డో చీకటి పడితే మా ఇంట్లో దీపం పెట్ట మళ్ళా దిక్కే లేదు. నీ తోడ పుట్టినోళ్ళు ఈ ఎనక పుట్టినోడు నీకు తమ్ముడున్నాడా, ముందు పుట్టినోడు నీకు అన్నా మాకు కొడుకున్నాడా అనే బిడ్డ. ఓ బిడ్డ రూపవతి దేవి, నువ్వు అత్తగారింటి వెనక చేసుకున్న భరత మంచోడయి అవ్వను అనిపిత్తడు, అయ్యను అనిపిత్తడు, అన్నదమ్ముల ఆత్మగల్ల బలగాన్ని అవ్వగారు ఊరు తొవ్వియమనిపిత్తడట. అత్తగారింటి పోయిన బిడ్డ లంగో దొంగో తాగుబోతాడో తిరుగుబోతాడో ఎల్లకాలం కొట్టేటోడో తిట్టేటోడో పోరు పెట్టేటోడైతే అవని ఏం పాడుబడని ఏం బోరబడ నన్ను ఇక్కడికి దాపురం ఎత్తి ఓని ఎగిల్లెత్తి ఆడివిల్ల అవ్వగారు ఊరు తొవ్వ చూస్తుందట బిడ్డ. నా పుట్టిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి పోతావే, పుట్టిల్లు వదిలిపెట్టి బిడ్డ ఇవాళ నువ్వు అత్తగారింటి వీరంక అవ్వను మనిషి ఉండకే బిడ్డను అయ్యను మనిషి ఉండకు. మంచాల పడ్డ వృద్ధులు పసిపిల్లలతోటి సమానం అంటారు. ఆడపిల్ల అత్తగారింటి పోతే నా బిడ్డ మళ్ళా ఎన్నడత్తదో నాకు రావంగా ఏమో ఎత్తదో అని బిడ్డ వేయిన తొవ్వ అవయ్య రాజులు చూస్తారట. ఆ బిడ్డకు పని తీరినాడత్తి బట్టల బుట్ట తెచ్చి ఇంటి ముందట అరువు మీద పెడితే కాళ్ళు కడుక్కోని బిడ్డ పోతే మాకేమో తెచ్చిందో మా బిడ్డ అని ఆ బిడ్డ తెచ్చిన బట్టల బుట్టను చదువుతారాట కన్నవయ్య రాజులే బిడ్డ. ఓ బిడ్డో, నువ్వు ఒక్క బిడ్డవు మా కడుపున పుట్టి అత్తగారింటికి నిన్ను దాగదోలుతాను. మాలెక్కన్నే ఇవాళ ఈ మలకపురము గ్రామములా జరిగే పండుగ పెద్దవారి ఇళ్ళల్లా ఆ తండ్రి కట్టయ్య తల్లి వెంకటవ్వ ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కొడుకులే కనుక్కున్నారు. ఆ కొడుకు మల్లేశు, ఆ కొడుకు రాజు, చిన్న కొడుకు రవ్వన్నా, ముగ్గురు కొడుకుల తోడ నాకు ఇద్దరు బిడ్డలు, నా బిడ్డ యాదవ్వ, నా బిడ్డ కుమారవ్వ. పాండురాజు కన్నట్టు ఐదుగురిని కన్నరే. ఈ కొడుకులను సాది పెంచి పెద్ద చేస్తే రేపు రేపటి కాళ్ళ కాళ్ళు రెక్కలు నీ మంతేడబడ్డనాడు. ఓ కొడుకు కాకుండా ఓ కొడుకు కొచ్చో తిచ్చో బుచ్చాడు అన్నం పెడతాడు. కన్న తండ్రి కాలం ఎత్తే పెద్ద కొడుకు మళ్ళీ ముందు నడతాడు, తల్లి కాలం ఎత్తే చిన్న కొడుకు రావన్న ముందు నడితే వెనక పేడ కొమ్ములు పట్టుకోని నా బిడ్డ యాదవ్వా, నా బిడ్డ కుమారవ్వ, అవరారమ్మ ఏడేడు ఆడల్ల నా బిడ్డలు ఎడతారు అని ఉన్నా లేకున్నా గాని తిన్నా కాకున్నా గాని ఉన్నా లేకున్నా గాని ఐదుగురు పిల్లల కొరకు ఆ తండ్రి కట్టయ్యా, ఆ తల్లి వెంకటవ్వా ఓ పూట తిన్నట్టు ఓ పూట ఉపాసం ఉన్నట్టు కళ్ళు పెద్ద చేసి కడుపు చిన్నది చేసి నెత్తిన తట్టగట్టి ఆయన కష్టము చేసి కాని కష్టము చేసి ఆ కొడుకును ఆ బిడ్డ పెరుగుతంటే పచ్చని చేరు మీద రైతుకి ఎన్ని ఆశలుంటాయో ఎదిగే పిల్లల మీద కన్నా అవయ రాజులకు కన్యాశలు అన్నారు. తన ఎత్తు కొడుకులు ఆ బిడ్డ పెరిగినాడు. ఆ ఇద్దరు బిడ్డలను నీ లెక్కనే అవతలింటికి ఎత్తి లగ్గం చేసుకున్నది ఆ తల్లి వెంకటవ్వ. పరా ఇంటి బిడ్డల తన ఇంటి కోడళ్ళ చేసుకున్నాడు కట్టన్నా. మనవల మనవరాళ్ళ చూసుకొని సుఖపడతనాది సిలికల గుంపు నాది కాకి బలగం అనుకున్నరే. ఆ తల్లి వెంకటవ్వ కంటే మోదారు, ఆ తండ్రి కట్టయ్య కంటే మోదారు. పెద్ద బిడ్డ యాదవ్వ భర్త యాదయ్యను దాచుకోలేదా? ఆ యాదయ్య ప్రాణం మీరనాడు ఆ భర్త మీద పడి ఆ యాదవ్వ ఇవాళ సిలికలదంటకు సిత్తు పెట్టినాదా పావురాలదంట వాసి మన పిల్లలను పాపని పిలిచేటోళ్ళ మొక్కం దూరం అన్నవానా? నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నల్లే మొయ్యమన్నవా? నన్ను పిల్లల కోడిని వేసి పోతివానదా అని భర్త మీద పడి వేసినాడు. ఆ తల్లి వెంకటవ్వ, ఆ తండ్రి కట్టన్న బిడ్డ ఎవరు లేకున్నా మేమున్నాము అని ఈ యాదవకు తీర చెప్పుకున్నారు. ఈ యాదయ్య పాట మరవక ముందే 6 నెలల కింద ఈ వెంకటవ్వ ప్రాణం పోలేదా? ఈ వెంకటవ్వ ప్రాణం మీరనాడు ఇద్దరు ఇద్దరు ఓ అవ్వా వెంకటవ్వ, మమ్ముల అవ్వలేని బిడ్డలు చేసినవా, మా బతుకు అరువల్లం చేసినవా, అవ్వలేని పిల్లల బతుకులు అరువల్ల వల్లనే బాధ తిన్నాడు భగవంతుడు అది కత్తడు, కట్టవచ్చిన్నాడు కన్నుల్లాది కత్తరు. చెల్ల శిలకల మీద కొయ్య మీద కాడ మొయ్య మీద కాడ అవ్వా వారి కర్రకు కడివిడు మమ్ముల కన్నీళ్లు నీ వల్లవా. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఆడపిల్లలు నా బిడ్డలు మంది ముఖం చూస్తారని మా ఇళ్ళల్లో కచ్చి మమ్మల్ని తీసి కచ్చుకొని అవ్వా నువ్వు ఉన్నంతలో పండుగ చేసుకున్నా, పండుగ తెల్లారి పోతామే.
అవ్వ అని అంటే బట్టల గుట్ట పట్టుకొని కళ్ళ పిల్లలు తీసుకొని బస్సు దాకా బిడ్డ యాదవ్వా, బిడ్డ కుమారవ్వా, ఎక్కంగా దిగంగా మీరు మీ పిల్లల పైరమని మమ్మల దాగా తోలుకున్నవే అవ్వా. ఇవాళ నిన్ను దాగా తోలుకొని ఎల్లకాలం మాకు ఒడవని దుఃఖం నువ్వు ఒడిగట్టిపోతివాడే అవ్వా. అందుకే అంటారు అవలారా, ఏ ఆడిపిల్లకైనా అవ్వయ్య బతికుంటేనే ఆడి ఇళ్ళకు అవ్వగారింటి మీద రూపాయి బలం, అయ్య దత్తే ఆటాన బలం పోయినట్టు, అవ్వ దత్తే ఆడి ఇళ్ళకు ఆయింత బలం పోయినట్టు, తల్లిదండ్రి లేని బిడ్డలకు తరం మునిగినట్టు, మొగడు లేని ఆడి పిల్ల బతుకు మొద్దుల్ల మొద్దు మోక్షమే మునిగినట్టు అని ఆ ఇద్దరు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళు సిలకల గుంపోదికి అవ్వ మీద పడి ఏడిస్తే ఆ తండ్రి కట్టయ్య ఏడవకుల్ని బిడ్డలార రూపం ఇచ్చిన తండ్రి నుళ్ళను అని తీర చెప్పుకున్నాడు. ఇవా పోలేక పోలేక ఆ తండ్రి కట్టయ్య జీవి పొరులాడుకుంద మోహంగా కట్టిన ఇల్లాది కట్టిందా, పెట్టిన పొయ్యాది కట్టిందా, సంపాదించిన భూమి అది కట్టిందా, ఎండి బంగారం అది కట్టిందా, తండ్రి ప్రాణం పోంగా ఇద్దరు బిడ్డల మీదకి జీవి తెల్లాడింది. ఓ బిడ్డ యాదవ్వ, ఓ బిడ్డ కుమారవ్వ, ఇప్పుడు మీరిద్దరు నా దగ్గర ఉంటేనే బిడ్డో, మీరు అవ్వలేని బిడ్డలైతే మిమ్మల్ని అయ్యలేని బిడ్డలు చేసిపోతాను. ఊరి కొడక మల్లేసు, ఊరి కొడక రవ్వన్న, ఓ నడిపి కొడక రాజన్న, అవను దాచుకున్న బిడ్డలు, అయ్యను దాచుకున్న బిడ్డలు, మాకు ముగ్గురు అన్నదమ్ములు అని కాలుకు ముళ్ళిరిగి కట్టబట్టినాడు మీ ఇళ్ళ కట్టే ఓ అక్క రమ్మని, ఓ చెల్లె రమ్మని మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి కూసుండ కురి చేసి తండ్రి తండ్రి అదిగా నా బిడ్డల కష్టం అడుగుల్ని కొడక ఆకిట్ల కచ్చి నా బిడ్డలు నిలబడితే మీరు మందరియకపోతే, మీరు మాట్లాడకపోతే, ఓ అవ్వ ఎంకటవ్వా, ఓ నాయన కట్టయ్యా, నీ కొడుకులు అన్యమేము తిన్నావు పుణ్యమేము తిన్నవే, పెట్టు మల్లవా పొయ్యి మల్లవా, ఆకిట్ల కత్తే అన్నదమ్ములు మాట్లాడలేదు, వదినల్లు మందరియలేదు, నీ కడుపు కంగరింత మమ్మల్ని ఎందుకు అన్నవారి నా పోటవ కాడి కత్తి నా బిడ్డలేస్తారు కాదు కొడుకు. అందుకే అంటారు తల్లులేర, ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య లేకుంటే అన్నదమ్ములుంటే పెట్టిపోయాకున్నా గాని పేరున్న అన్నారు, పెట్టిపోయాకున్నా గాని.
అన్నదమ్ములున్న చాలు, ఆశలున్న చాలు అల్లడు, అన్నదమ్ములున్న చాలు. అడగబుట్టిల్లు ఆడపిల్లలు, అన్నదమ్ములు పెట్టబుట్టిల్లు. అరే రే రే అన్నదమ్ములు అడగబుట్టిల్లు ఆడపిల్లలు కొడుక. కాలు దారితే చెయ్యి, చెయ్యి దారితే కాలు. అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములు ఆసరా. కొడుకులారా నేను పోతాను అల్లడా. తండ్రి ప్రాణం పోతే ఆ ఇద్దరు బిడ్డలు ఆ అత్తగారింటి కాడ ఏర్పాటైతే చేదార పని వదిలి పెట్టుకోని చేసుకున్న భరతను తీసుకొని ఎంట పిల్లలు వేసుకొని పిచ్చి వాళ్ళ విధం దిగ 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 ఉరికచ్చ వరకు ఆ తండ్రి కట్ట ఇంటి ముందర బంధిస్తుంటే మందిరి బాబు గుంట ఉరికొచ్చిన బిడ్డలు నాయనో మమ్మల్ని 6 నెలలు కాలేదు అవ్వ పాట మరవక ముందే మళ్ళీ నీ పాట ముందు పట్టదా తండ్రి మీద పడి ఏడితే ఏడవ పుల్లి బిడ్డలారని ఆ తండ్రి ఊరుకుంటా వస్తాడా. అన్నలకు నోసుకోలే బిడ్డ, నువ్వు తమ్ములకు నోసుకోలే. గా తండ్రి కట్టయ్య ప్రాణం పోయినట్టు మా ప్రాణం పోతే నువ్వు రాకుంటే అనాథ శవాలైతే మాయి. కోతి దచ్చిందో అంటే గోడ అవతల వారేయల్ల సందవు సావట్ట దచ్చిన కుక్క విధము సావైతే బిడ్డ.
నేను పోనే పోలేదు బాబు, రానే రాలేదు, ఎంత మాట మాట్లాడినవు రాయ్యా. ఓరి అయ్యయ్యో నేనయ్యో అయ్యయ్యో నాయనా, సావు పాడు వాడరా, సావు పాడు వాడరా, సావు అన్న మాటరా నోటికెట్లా వచ్చినదా?
బిడ్డ
మీరు చచ్చిపోతే నాకెవ్వరున్నారు, నాకన్నా లేరురా, అక్కనే నాకు లేక
బాయ్.
చూడ చుట్టాలు బాబు, నాకు లేక పాయనా నాయనా, నీకు ఒల్లరిసి జనం వచ్చి కాలుకు ముళ్ళిరిగి కట్టవచ్చిన్నాడు. నువ్వు వచ్చేవాడు ముళ్ళతోటి బతిలావు అయ్యి నా భర్తను బతిలాడుకోని వచ్చి మిమ్మల్ని పోయిరా, మిమ్ముల దోలగా పోయిరా, కుంటాల పురుగోలరా, మిమ్ముల దాదుకుంట బాబు, మీరు తప్ప బలగము నాకు ఎవరున్నారా? సావన్న మాటలు నోటికెట్లా వచ్చినది? ఆ బిడ్డ రూపం కల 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 కన్నీరు తీస్తైతే
ఓ విద్యో రూపవతి దేవి, ఇచ్చిన దేవుడు మెచ్చి కొంట పోవంగా ఆపుతి ఆగే జీవులు కావు. ఎంతమంది అడ్డు తిరిగినా ఇచ్చిన దేవుడు మరిచిపోతే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నిలదొక్కుకొని భూమి మీద బతుకుతాడు నిండా నూరేళ్ళు మానవుడు అన్నారమ్మా. గురి రావు జోసి గుంజ కట్టేసేది లేదు, మానవుడు సర్కానికి ఎళ్ల కాలం మెట్లు కట్టేది లేదు. సావు నగదు బతుకు బుద్ధి అన్నారు. గడియల గండం గడియల మాయము గడియ తప్పితే మానవుని గండము తప్ప అన్నారు. గది గది బిడ్డనల్లా తీసుకొని అల్లుడు వేటి కత్తినారు. బిడ్డనల్లా తీసుకొని
ఆ బిడ్డ రెక్క పట్టుకోని కన్న తండ్రి కానాడు పెద్ద మామ ధర్మరాజు ధర్మరాజు కాళ్ళ మీద వేసిండు. అయ్యా నా బిడ్డ పైన వల్లడు. అగో ఆ బిడ్డ రెక్క పట్టుకొని రెండో మామ భీముని దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పోతంటే పక్కకు జరిగిండు. మూడో మామ అర్జునుడు, సంత మామ నకల మారాదు, అందరికంటే సిన్నోడు సాదేవుడమ్మ. అందరి కాళ్ళ మీదే చిల్లు. అయ్యా నాకు పదుగురు కొడుకులు లేరు, పదుగురు బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క బిడ్డే నా బిడ్డ రూపం. పంచ పాండవులంటే పుట్టిన పిల్లగాళ్ళ కాడికెళ్ళి సచ్చే ముసలోళ్ళ దాకా మంచి పేరే కాని చెడు పేరు ఏ ఒక్కరి నోట రాకపాయే. ఓ బిడ్డ రూపవ్వ, నీ ఆడపిల్లైన ఒక్క అత్తతోటి ఒక్క మామతోటి నెగురుడే కట్టము. నీకు ఐదుగురు అత్తలు ఐదుగురు మామలు, ఏ మామను వట్లే నువ్వు చేదైతవో, ఏ అత్త కంటే నువ్వు పగైతవో బిడ్డ. అయ్యా అల్లుని వేటి కట్టడమ్మ రారా
అల్లుడా రంపాల రాజా,
రారా.
నా బిడ్డ కాదు నీ చెల్లెని కోరి సాదుకో అయ్యా. భార్య మూడు వరుసలు అన్నం పెట్టినప్పుడు తల్లి ఒళ్ళు రాసినప్పుడు చెల్లె ఇంటి ముందర పని చేసినప్పుడు పని వలసి పాపానికి భార్య అని భావించుకో. బిడ్డను కొట్టబోకు, బిడ్డను తిట్టబోకు. అల్లుడా నువ్వే నాకు దైవం, మా ఇంటి దేవునివయ్యా.
ఏంది ఇటు నువ్వేడువా మీ అవ్వేడువా మీ అయ్యేడువా ఈయన్నే పోతు ఊగుతుంది. ఇక మనం పోయేది ఎప్పుడు, మనం ఎంత దూరం అనుకోవాలి?
నువ్వు ఆడిదాని వై నీకు
అవ్వ మీద బిడ్డ, బిడ్డ మీద అవ్వబడి ఏడుతాండ్రు, గింతగానే పెడతాండ్రు. అడవిల్ల పెళ్ళంటే ఏ అవ్వయ్య రాజులకైనా సముద్రం ఇల్లు వెళ్ళిపోతా అంటే దుఃఖ సీరుతుంది. నా బిడ్డ అట్టట్ట పోయే వచ్చే వరకు చూడు అండగుండ సీత పట్టారు సోడు ఉడికిచ్చి కంచముల కంకిడేసి కచ్చిన ఆయన అవ్వ తినుమని. ఆడవిల్లలు ఉన్న ఇంటికి ఆడవిల్లలు ఆడుకోరత్తరు. ఆ పిల్లలు చూస్తే కన్నుల ఆకలి నీరువాసు. అగో నా బిడ్డ పోతుందని నా అవ్వయ్య ఏడుతాను, అవ్వయ్య ఏడుతంటే ఏ ఆడవిల్లైనా ఏడుతుంది, మా అవ్వయ్య ఏడుతంటే నేను ఏడుతాను.
మరి గొడసాటు పోయి నువ్వెందుకు ఎడతావు లేకిల్లని కొడుక?
ఓహో, నువ్వెందుకు ఏడతాను అంటారా? 20 ఏళ్ళు తాగిన గీతారు ఏడతారు, నేను అవతల ఇంకా 80 ఏళ్ళు తాగాలి. నాకు రాదారు దుఃఖం.
ఆహా, 80 ఏళ్ళు ఏట చాలని
ఏడతానా?
కానీ ఎత్తుకొని తిరుగుతాను ఆవురా నువ్వు.
ఎవరు నిన్ను మనిషి అని వందనాలని
నన్ను ఎవరన్నారు?
మాట్లాడకు.
రారా చూస్తున్నా రోడ్డు మీదకి రారా, రారా అమ్మ బలగం రారా.
నీకెవరు రారు, నీకెవరు రారు,
ఏదో తీసిన పంచున్నట్టు నువ్వు బోసిరికే.
నీకెవరు రారు, నీకెవరు రారు.
ఎందుకు ఎందుకు నీ కోటి రూపాయలు నువ్వు రా, లేచి ఉరికత్తాడు దాకా ఏమో రాను రాను అంటాడు.
నువ్వు ఆ మాట అన్నాను. నేను రాను రాను.
రాకపోతే పా.
ఎవరు నువ్వు అన్నమాట మంచిగా
80 ఏళ్ళు చేస్తున్నట్టు ఏమైనా ఎత్తుకొని తిరుగుతాను కొడవ పట్టుకొని పోతే 250 పెట్టి నిన్నే చేస్తుంది.
నువ్వు ఆడదాని అని తెలుసు.
ఓ మనిషి నువ్వు ఉండి ఏం చేస్తావు ఇప్పుడు?
ఆనాడు ఇక ధర్మరాజు ఒక్క మాట అన్నాడమ్మ, కొడుకా రంపాల రాజ కోడలను తీసుకోని నువ్వు వెనకరా, అగో మేము వెళ్ళిపోతల్లమన్నారు. కానాడు ధర్మరాజు ఐదుగురు అన్నదమ్ముల ముందట బయలుదేరి వాళ్ళ రాజ్యము తోడు ఢిల్లీ పట్టముతో వలవట్టిరేరు. రంపాల రాజు మా బిడ్డ రూపమయ్య వెనక బండి లోపల బయలుదేరి ఆ నల్లని బొగ్గుకు నక్కలు నప్పి సింగరేణుకే ఇచ్చినా నీ చీకటి బతుకులాయరా, గనగన గనగన గంట కొట్టుతే పిల్లలు అయ్యో వచ్చిన సతి ముల్లుడు సంబురముగా గంట కొట్టుదని ఆడమిత్రుడి సైడు పట్టి నీకు సైకిల్ ఇస్తుంది. కడుపుల పేగులు ఖరాబైతాయని బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి. పట్ట మోస్తదని కాయ నొత్తదని చుట్టబట్టని రెత్తిరి పెట్టిరి. నీ కంపెనీ ఖాతాలేమిరా, నీ గుట్టు రోడ్డేమాయరా. బల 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 బల.
ఏంటిదిరా దాంతో
ఎవరు అంటా ఉన్నారా?
ఎవరు నట్టిర్చి కొట్ట పెట్టిర్రు దెబ్బకే.
నీ కంపెనీ ఖాతాలేమిరా, నీ గుట్టు రోడ్డేమాయరా. అగ్గి కొరకు
జారుతాయి జారుతాయిరా, నీకు కాంజారితే మరి పైలగలాటు
ఏంటిరా నువ్వేం చేస్తారా? జారకుండా కట్ట పట్టుకోరా,
నాకు అంతాయిరా.
అన్ని తెచ్చుకోవాలి.
అగ్గి కొరకు నువ్వు బొగ్గుకు పోతే కట్టపెట్టిరి నీ గుట్టు రొట్టెమాయరా, నీ కంపెనీ ఖాతాలేమిరా. గానాడు చూసిరా రఘురమయ్య వదేవి అన్నా ఇద్దరు పిల్లలు చూడు, వెనక బండిన వద్దంటే భీముడు గానాడు ఏమల్లడమ్మ. అన్నా ధర్మరాజా, నేను ఆనాడే ఆ పిల్ల వద్దన్నా. లేదురా తమ్ముడా, పిల్ల జాడల్లా పిల్లగానోడు పోవాలి గాని పిల్లగాని జాడల్లా పిల్ల చిన్నంటే అదెంత లంగో అదెంత దొంగ అన్న. వద్దు అన్నా అంటే లేదు రాని ఇవాళ లగ్గం చేసినాం, లగ్గం ఒక్కటైంది. 4 రోజులకు నాగవెళ్ళొచ్చను. అన్నయ్య కీలు కచ్చిందా మేలు కచ్చిందా? లగ్గమైన పిల్లలు
కానీ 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 అయితే.
అగో నాగవెల్లి గాని పిల్లల మన ఇల్లు ఎట్లా నింపుకుందాము? అగో ఊరుకు దూరం అడవికి దగ్గర, అది లక్క కోలల మారు లక్క కోలల మారల కొడుకును కోడలు ఉంచుదాము. అగో 4 రోజుల తర్వాత నాగవెల్లి చేసుకోని ఢిల్లీ పట్నం మరి వీరాడు మన ఇల్లు రింపుకుందాం. అన్నా ధర్మరాజ నాగవెల్లి గాని పిల్లల ఇల్లు రింపుకోవద్దు అన్నాడు.